Hello viewers, welcome to my channel. Please subscribe my channel for more videos. ఇక్కడ చూడండి, ఇది మొక్కజొన్న పంట. ఇందులో మొక్కజొన్నలో ఇక్కడ ఉన్న సుడిలో వచ్చేసి పురుగు మొత్తం ఇదిగో ఇలా తినేసిందండి. మేము గుళికలు వేసాము, అవేంటో మీకు తర్వాత చూపిస్తాను. ఇలా చూడండి, ఆ గుళికల్ని వేసిన తర్వాత ఆ పురుగు ఎలా చచ్చిపోయిందో ఇక్కడ చూడండి. మీకు గుళికలు కనపడుతున్నాయి అనుకుంటాను, బ్లూ కలర్లో ఉన్నాయి కదా, అవేనండి ఆ గుళికలు వేసాము మేము. రాకెట్ గ్రాన్యూల్స్ వాటి పేరు వచ్చేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీకు ఎలా కనపడుతుందో ఇలా చూడండి, పురుగు చచ్చిపోయే లోపల ఎలా ఉందో. ఆ బ్లూ కలర్లో ఉన్నవి గుళికలండి. ఇవన్నీ ఆ పురుగు మొత్తం తినేసి ఇలా మొత్తం చేసేసింది చెట్టునల్లా. గుళికలు అయితే చాలా బాగా పనిచేసాయండి, రాకెట్ గ్రాన్యూల్స్ అండి. ఇలా చూడండి ఎలా చేసేసిందో మొత్తం మొక్కనల్లా. పురుగులు అయితే మొత్తం చచ్చిపోయే పడిపోయాయండి. చాలా బాగా పనిచేసింది. మొక్కల్ని ఇలా మొత్తం ఎలా తిని పెట్టాయో నేను మీకు ఆ ప్యాకెట్ వాటి యొక్క ప్రైస్ అది కూడా నేను చెప్తాను. చూసారు కదా, సో మీరు కూడా యూజ్ చేయొచ్చు. వీటిని మనము చేత్తోనే వేసు వేసామండి మేమైతే. ఒక ఎకరాకి ఐదు కేజీల గుళికలు పట్టాయి రాకెట్ గ్రాన్యూల్స్. ఇవి వచ్చేసి ఆర్గానిక్ అండి, కెమికల్ అయితే కాదు, ఆర్గానిక్ ప్రోడక్టే. చాలా బాగా పనిచేసింది. ఇదేనండి ఆ ప్రోడక్ట్. మొక్కజొన్నలో కత్తెర పురుగుని చంపడానికి మేము వాడినటువంటి గుళికలు ఇవి. ఇవి ఆర్గానిక్ ప్రోడక్ట్, చాలా బాగా వర్క్ చేస్తుంది. రాకెట్ గ్రాన్యూల్స్ చూడండి. ఇది ఒక ప్రత్యేక తరక సముద్రపు నాచు నుండి తయారు చేయబడిన బయోటిక్ గుళికలు. పర్యావరణానికి అనుకూలమైనవి, చాలా బాగా వర్క్ అవుతాయి. ప్రతి ఎకరాకి ఐదు కిలోల చొప్పున సిఫారసు చే చేశారు. మీరు కూడా మీ మొక్కజొన్న పంటను కత్తెర పురుగు నుంచి కాపాడుకోవడానికి మీ ఈ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేయొచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది.